అతిపెద్ద కులమైన మాదిగలకు పన్నెండు శాతం రిజర్వేషన్ రావాలని జిల్లాల వరగా వర్గీకరణ చేయాలని ఫిబ్రవరి రెండో తారీఖున ఓయిల జరిగే మాదిగ విద్యార్థి యువ గర్జనను తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు విద్యార్థులకు యువకులకు ప్రజా సంఘాలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా రెండో వైపున మందాకృష్ణ మాదిగా ఏడు శాతం డిమాండ్తో ట్రాఫిక్లో ఉద్యమం చేస్తూ ఉన్నాడు ఎక్కడ నెక్లెస్ రోడ్లో మందకృష్ణ మాదిగకు దమ్ముంటే ధైర్యం ఉంటే వివేక్ పెట్టినట్టుగా మరి మాదిగ సినిమా గర్జనని లేకపోతే ఆ లక్ష డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని గ్రౌండ్లో పెట్టి మాదిగల సత్తా నేను డిమాండ్ చేస్తా ఉన్నా ట్రాఫిక్లో ఉద్యమం పెట్టి అది మాదిగల జనాభాగా చిత్రీకరిస్తే ఇంటెలిజెన్స్ రిపోర్టు పోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను రెండవ ముఖ్య విషయం ఏంటంటే ఈ ఉద్యమాన్ని మాలమాదిగా ఉద్యమాన్ని వర్గీకరణ కావాలంటున్నటువంటి మాదిగలని వద్దంటున్నటువంటి మాలలకు నాయకత్వం ఇస్తున్న కృష్ణమాదిగా వివేకులు ఇద్దరు ఈ ఉద్యమాన్ని నాగా సా కూకిల ఉద్యమంగా మార్చి ఈ రెండు మాలమాదిగల కులాలు కొట్టుకుంటే వాటి ద్వారా లబ్ధి పొందాలని ఇద్దరు వ్యక్తులు చూస్తూ ఉన్నారు నిజానికి కృష్ణమాదిగా సీఎం రేవంత్ రెడ్డితో ఉండి వర్గీకరణ సాధించుకోవాల్సి ఉండే సుప్రీంకోర్టు తీర్పు ద్వారా వచ్చినటువంటి తీర్పుని బీజేపీకి ఆపాదిస్తా ఉన్నాడు ఆయనకు వచ్చినటువంటి కమల పద్మశ్రీ పద్మశ్రీ అవార్డు కమల కమలం పార్టీ ఇచ్చినటువంటి అవార్డు అది కమల అవార్డు మాదిగ జాతి ప్రయోజనాలు ముఖ్యం అనుకుంటే ఇంతవరకు ఏ నాయకుడు కూడా ప్రభుత్వంతో కొట్లాడి ప్రభుత్వం వ్యతిరేకంగా నిలబడే నాయకుడు ఉంటాడు కానీ ప్రభుత్వం దగ్గర అవార్డు తీసుకునే నాయకుడు ఉన్నాడు దాన్ని తిరస్కరించాలి అట్లనే వీళ్ళిద్దరూ కుట్ర చేసి దీన్ని నాగా కూకి ఉద్యమంగా మార్చి రాష్ట్రంలో శాంతి భద్రత సమస్యను సృష్టించి వర్గీకరణను ఇప్పుడు చేయకుండా కుట్ర చేస్తా ఉన్నారు ఇద్దరు వ్యక్తులు ఇద్దరు నాయకులు వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు ఎన్ని కొట్లాటలు చేసినా మాలమాదిగలు శాంతియుతంగా ఉంటారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా వర్గీకరణ జరుగుద్దు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా వర్గీకరణ జరగొద్దని వివేక్ ఉంది వర్గీకరణ ఇప్పుడు జరగొద్దానికి ఉంది ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో మొత్తం మాదిగ జాతిని బీజేపీకి ఓట్లు వేయించి కిషన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి బీజేపీని అధికారంలో తెచ్చి కృష్ణ మాదిరిగా వర్గీకరణ అప్పుడు తీసుకోవాలన్న తప్ప ఇప్పటికి ఇప్పటికే వర్గీకరణ రావాలని లేదు అందుకోసమనే ముఖ్యమంత్రి గారు చేస్తానన్నా కానీ ఇవాళ రాష్ట్ర కేంద్రంలో వర్గీకరణ రావాలని చెప్పేసి ఇవాళ లక్ష డక్ కార్యక్రమాన్ని తీసుకున్నాడు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఆ రోజు నేను జరిగితే దానికి కృష్ణ మాదిగే బాధ్యత వహించాలి ఆ వచ్చే లక్ష డబ్బులు వెయ్యి గొంతుల మొత్తం ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఉంటారు వాళ్ళు ఖచ్చితంగా సెక్రటరీ ముట్టడిస్తారు కాబట్టి ఆ ట్యాంక్ బండ్లో జనాలు పడి ఏదన్నా అయితే దానికి ఆ పిలిపించిన వాళ్ళే బయట వహించాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఇద్దరు నాయకుల స్వార్థపరంతో ఇవాళ మాల మాదిగల మధ్య వైశంఆలు పెరిగినాయని ఏనాడు మాదిగజాతని మాట్లాడినటువంటి మాలలు ఇవాళ మాదిగ చేపట్టి మాదిగారు మీద మాట్లాడతాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మీరు ఎంత నాగా కూకిలు లాగా చేసి కొట్లాట పెట్టినా మాధవ మాదిగ శాంతియుతంగా ఉంటారని సందర్భంగా తెలియజేస్తూ ఫిబ్రవరి రెండో తారీఖున జరిగే మాదిగ విద్యార్థి గడిచిన ఓ ఆర్ట్స్ కార్ గడ జరిగే బీడింగ్ని జేపరం చేయాల్సింది కోరుకుంటూ అదేవిధంగా మరి లక్ష డప్పులు వేయి గొంతులకు వచ్చేటువంటి కళాకారులు ఇవాళ కృష్ణ మాదిగా చేతగాక డప్పులు కొట్టే వాళ్లకు పాటలు పాడే వాళ్ళకు అప్పచెప్పి సినిమా గర్జన చేయకుండా ఇవాళ ఆయన ఎంఆర్పిఎస్ని తప్పించి వేరే వాళ్ళకు అవకాశం ఇచ్చిండ్రు వాళ్ళు ఇవాళ పాటలు పాడి మాల జాతిని రెచ్చగొడుతూ ఉన్నారు ఇటువంటి వైఖరికి సరి అనిగా చెప్తా ఉన్నా విమలక పృథ్వీరాజ్ ఒకటే విజ్ఞప్తి ఇవాళ మీరు జాతికి మద్దతు తెలపాల్సిన సంద సందర్భం ఏమీ లేదు మీరు మాలలపై కన్విన్స్ చేయాలి మాదిగ జాతిని ఒప్పి మాది మాల జాతిని ఒప్పియాల్సిందిగా బీసీ సోదరులకు మేధావులకు ప్రొఫెసర్లందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా